ఓం నమః శివాయ. ఇంతవరకు శివ మహాపురాణ పరిచయాన్ని విన్నాం కదా. ఇప్పుడు దాని మహత్యాన్ని తెలుసుకుందామంటూ సూత మహాముని రోమహర్షణుడు మిగతా మునులతో ఇలా అన్నాడు. ఒకనాడు ఆరు గణాలకు చెందిన మహర్షులు సమావేశమై పరబ్రహ్మమును గూర్చి చర్చ పెట్టారు. సమాధానం దొరకక అది వివాదంగా మారింది. అప్పుడు వారందరూ నాశరహితుడైన బ్రహ్మగారిని దర్శించి నమస్కరించి ఇలా ప్రశ్నించారు. ఓ పితామహ, నువ్వు సృష్టికర్తవు. సర్వతత్వములకు అతీతమైన తత్వమేది? పురాణ పురుషుడు ఎవరు? పరుని కంటే పరుడెవరు? అవ్యక్తానికి సైతం ఆధారభూతుడెవరు అని అడిగారు. దానికి బ్రహ్మగారు ఇలా అన్నారు. ఓ మహర్షులారా, ఎవరి గురించి చెప్పడానికి వాక్కుకు సామర్థ్యం లేదో, ఎవరిని మనస్సు కూడా ఊహించలేదో, ఇంద్రియాలు పంచభూతాలతో కూడిన ఈ జగత్తు ఎవరి నుండి ఉద్భవిస్తున్నదో, త్రిమూర్తుల కంటే కూడా ఎవరు పూర్వుడో అట్టివాడు మహాదేవుడొక్కడే. పరాభక్తితో ఆయనను దర్శించడం కంటే వేరే మార్గం లేదు. శివభక్తి ఒక్కటే మోక్షకారకం. లోకంలో చెట్టు నుండి విత్తనం, విత్తనం నుండి చెట్టు ఎలా ఉద్భవిస్తున్నాయో అలాగే దైవానుగ్రహం వల్ల భక్తి, భక్తి వల్ల దైవానుగ్రహం లభిస్తాయి. కనుక ఋషులారా, అట్టి మహాదేవుని అనుగ్రహం కొరకు మీరు భూలోకం వెళ్ళి వెయ్యి సంవత్సరాల దీర్ఘ సత్రయాగాన్ని అనుష్ఠించండి. భూలోకం ఒక్కటి కర్మభూమి. అది విన్న మునులు ఇట్లా అన్నారు. పితామహ, లోకంలో సాధింపవలసిన వాటిలో ఉత్తమమైన సాధ్యం ఏది? దానికి ఉత్తమమైన సాధనం ఏది? సాధకుడు ఎలా ఉంటాడు? మాకు ఈ సాధన స్వరూపాన్ని గురించి చెప్పండి. దానికి బ్రహ్మగారు ఇలా అన్నారు. శివపదమును పొందుట ఒక్కటే సాధ్యం. శివభక్తి ఒక్కటే సాధనం. శివానుగ్రహం చేత సిద్ధించిన సంస్కారం చేత అనిత్యమైన ఇహలోక ఫలములో యందు ఆసక్తి లేనివాడే సాధకుడు. వేదోక్త కర్మలను నిష్కామంగా ఆచరించి తత్ఫలాన్ని పరమేశ్వరునికి అర్పిస్తే ఆ సాధకుడు సాలోక్య సామీప్య సారూప్యాది ఫలాలను పొందుతాడు. భక్తి తీవ్రతను బట్టి ఫలప్రాప్తి ఉంటుంది. భక్తిలో అనేక సాధనాలు ఉన్నాయి. వాటిని సాక్షాత్తు ఈశ్వరుడే బోధించాడు. శివపదాన్ని పొందడానికి మహాసాధన మాత్రమే మార్గం. శివగాథలను చెవులతో వినటం, ఆయన మహిమను వాక్కుతో కీర్తించటం, ఆయనను ఎల్లప్పుడూ మనసులో ధ్యానించడం, ఈ మూడు కలిసి మహాసాధన అనబడుతుంది. ఇంతవరకు శ్రద్ధగా విన్న మునులు బ్రహ్మగారిని ఇలా వినయంగా ప్రశ్నించారు. ఓ కమలోద్భవ, శ్రవణ మనన కీర్తనలు గూర్చి మాకు సవిస్తరంగా చెప్పండి. ఓ మహర్షులారా, శివ పూజ, శివమంత్ర జపం, శివుని గుణాలను, రూపమును, లీలలను ఎల్లప్పుడూ స్మరించుట మననం. ఇలా శివుని మననాన్ని రాగయుక్తంగా గాని, వేదాధ్యయన రూపంగా గాని, స్పష్టమైన వాక్కుతో గాని రసవంతంగా కీర్తించడం కీర్తనం. శివుని మంగళమైన గాథలను హాయిగా చెవులతో ప్రియుడు ప్రియురాలి వచనాలను ఎంత ఆదరణతో వింటాడో అంత ఆసక్తితో వినడం శ్రవణం. ఇలా చెప్పి బ్రహ్మ ముగించాడు. సూతముని ఈ మహత్తర విషయాలను ఇంతవరకు చెప్పి సాధన మహిమను గూర్చి ఇలా చెప్పసాగాడు.
పూర్వం పరాశర మహర్షి కుమారుడు నా గురువు అయినటువంటి వ్యాస మహర్షి సరస్వతీ నదీ తీరంలో తపస్సు చేస్తుండగా బ్రహ్మ మానసపుత్రుడైన సనత్కుమారుడు సూర్య వెలుగుతో కూడిన విమానంలో ఆకాశంలో సంచరిస్తూ యాదృచ్ఛికంగా నా గురువుని చూసి భూమి మీదకి వచ్చాడు. అందుకు నా గురువు సనత్కుమారుని భక్తి గౌరవాలతో నమస్కరించాడు. అప్పుడు సనత్కుమారుడు వ్యాసుని ఇలా ప్రశ్నించాడు. ఓ వ్యాసముని, ఇచ్చట నువ్వు దేనిని సాధించాలని తపస్సు చేస్తున్నావు? అప్పుడు వ్యాసముని వెతకపోయిన తీగ గాలికి తగిలినట్లుగా సంతోషించి తన మనసులోని తపనను వెల్లడించాడు. సర్వజ్ఞ, వేద చోదితమైన ధార్మిక జీవనంలో చతుర్విధ పురుషార్థాలైన ధర్మార్థ కామ మోక్షాలకు ప్రత్యేకమైన ఆదరణ ఉంది. మీ దయతో నేను వాటిని విస్తారంగా అనేక విధాలుగా స్థాపించాను. దానికి లోకమంతా నన్ను గురువుగా సేవిస్తుంది. అయినా మోక్ష మార్గాన్ని తెలుసుకోలేకుండా ఉన్నాను. దాని కొరకై ఈ తపస్సుకు పూనుకున్నాను. దానికి సనత్కుమారుడు, కుమారా వ్యాసముని, పూర్వం నేను కూడా మోక్షానికై మందర పర్వతం మీద తపస్సు చేశాను. నా తపస్సు ఫలించి ప్రమద గణాధిపతి అయిన నందికేశ్వరుడు నా ఎదుట ప్రత్యక్షమై ముక్తి సాధనాన్నిలా ఉపదేశించాడు. వేద సమ్మతమైన శివుని యొక్క శ్రవణ కీర్తన ఉత్తమమైన ముక్తి సాధనాలు. ఇది సాక్షాత్తు పరమేశ్వరుడే నాకు ఉపదేశించాడు. కనుక వెంటనే వీటిని అనుసరించు, నీకు మంగళములు సిద్ధించుగాక అని బోధించి నందీశ్వరుడు అంతర్హితుడయ్యాడు. ఈ విధంగా సనత్కుమారుడు వ్యాసుని జ్ఞానబోధ చేసి బ్రహ్మలోకానికి చేరుకున్నాడు. ఇంతవరకు విన్న ఋషులు ప్రమోదమానసులై, ఓ సూతముని, శివుని శ్రవణ కీర్తన మననములనే ఈ మూడింటిని ఆచరణ చేయలేని మానవుడు ఏం చేస్తే ముక్తిని పొందుతాడు అని ప్రశ్నించారు. మునులారా, మహాసాధన అని చెప్పబడే ఈ మూడింటిని ఆచరించలేని మానవుడు శివుని లింగమందుగాని మూర్తి అందుగాని శివుని ఆవాహన చేసి నిత్యము అర్పించినట్లయితే భయంకరమైన ఈ సంసార సముద్రాన్ని దాటేస్తాడు. అయితే వంచన లేకుండా సంపాదించిన ద్రవ్యంతో శక్తిని మించి వ్యయం చేయకుండా అర్పించాలి. శక్తి ఉంటే శివునికి మండప, గోపుర, తీర్థ, మఠ, క్షేత్ర నిర్మాణాలను చేయాలి. రథోత్సవాన్ని జరిపించాలి లేదా ఉత్సవంలో పాల్గొనాలి. వస్త్ర, గంధ, మాల్య, ధూప, దీప నైవేద్యాలతో అర్పించాలి. చిత్ర, చామర, వింజమారాదులతో సేవించాలి. ప్రదక్షిణ నమస్కారాదులు, జపము శక్తి మేరకు చేయాలి. పూర్వం ఎందరో మహాత్ములు శివుని ఈ మార్గంలో అర్పించి తరించారు. సూతుని ఉపదేశాన్ని విన్న మునులు తమ సందేహాన్ని ఇలా ప్రకటించారు. ఓ సూతమహాముని, సర్వదేవతలు మూర్తి స్వరూపంలో మాత్రమే అర్చింపబడుతూ ఉండగా ఒక్క శంకరుడు మాత్రం లింగం నందు మూర్తి అందు కూడా పూజించబడడానికి కారణం ఏమిటి?
పురుషులారా, మీరు అడిగిన ప్రశ్న చాలా ఉత్తమమైనది. దీనికి సమాధానం చెప్పగల సమర్థుడు మహాదేవుడొక్కడే, ఇతరులు కారు. శివుని చేత చెప్పబడి గురుముఖంగా నాకు తెలిసిన విషయాన్ని మీకు చెప్తున్నాను, వినండి. శివుడొక్కడే పరబ్రహ్మ స్వరూపుడు. ఆయన నిష్కలుడు, నిరాకారుడు. శివునికి రూపం ఉన్న కారణంగా ఆయన సాకారుడు కూడా. ఆయన నిరాకారుడు కనుక నిరాకారమైన లింగమునందు, సాకారుడు కనుక సాకారమైన మూర్తి అందు కూడా ఆరాధింపబడుతున్నాడు. ఇతర దేవతలు పరబ్రహ్మ శబ్దవాచ్యులు కారు గనుక వారికి నిరాకారత్వం లేదు. శివుని లింగం ఆవిర్భావాన్ని, మహత్యాన్ని తెలుపుతాను, వినండి. పూర్వం విష్ణువు శేషతల్పం మీద సేవించి ఉండగా బ్రహ్మ యాదృచ్ఛికంగా విష్ణువుని చూసి ఇలా ప్రశ్నించాడు. ఓ పురుషుడా, నీవెవరు? నన్ను చూసి కూడా గౌరవం లేకుండా పరుండి ఉన్నావు. లే, నేను నీకు ప్రభువు, నాదుడను. పెద్దలు వచ్చినప్పుడు గౌరవించిన మూర్ఖునకు ప్రాయశ్చిత్తం విధి. బ్రహ్మగారి మాటలను విన్న విష్ణువు లోపల కోపం ఉన్నా బయట శాంతాన్ని ప్రకటించి ఇలా అన్నాడు. ఓ వత్స, నీకు స్వాగతం. ఇదిగో ఆసనం స్వీకరించు. నీ చూపులు ప్రసన్నంగా లేవు, కారణం ఏమిటి? విష్ణు యొక్క శాంతి వచనాలు వినకుండా బ్రహ్మగారు ఇలా అన్నారు. ఓ విష్ణు, అభిమానధనుడైన నేను ఓ ప్రమాణానికి అందని పితామహుడను. నేను కాలాతీతుడను. జగత్తును సృష్టించిన వాడిని, రక్షించేవాడిని నేనే. బ్రహ్మంగారి అజ్ఞాన మాటలను విన్న విష్ణువు అంతకు మించిన అజ్ఞానంతో ఇలా అన్నాడు. వత్స, ఈ బ్రహ్మాండాలని నా అదుపులో ఉన్నాయి. ఈ లోకాలన్నింటినీ సృష్టించిన నిన్ను సృష్టించిన వాడును నేనే. కనుక నువ్వు నా పుత్రుడవు, తెలుసుకో. వ్యర్థాలాపాలు వద్దు. ఈ విధంగా బ్రహ్మ విష్ణువుల మధ్య వివాదం ముదిరింది. ఈ సృష్టికి నేనే ప్రభువు అని ఒకరు, నేనే ప్రభు అని మరొకరు. ఇలా వివాదం ముదిరి ఇద్దరు యుద్ధ సన్నద్ధులయ్యారు. పోరు భీకరంగా సాగుతోంది. జయమే లక్ష్యంగా పరస్పరం అస్త్రప్రయోగానికి తలపడ్డారు. ఈ భీకర యుద్ధం సృష్టినే నాశనం చేస్తుందని తలచి దేవతలంతా కైలాస శిఖరానికి చేరుకున్నారు. అక్కడ మణి ప్రభామండితమైన సభామండపంలో ఉమాసహితుడై ప్రమాదగణాలు పరివేష్టించి ఉండగా, భుజవల్లుల కంకణ జనత్కారం తోరంగా ధ్వనింప, చామర గ్రాహిణీలు వింజామరలు వీస్తుండగా, వేదరాశి పేదయై స్తుతిస్తుండగా, కన్నుల పండుగగా కొలువి తీరిన ప్రణవ శబ్ద వాచ్యుడైన పరమశివుని దర్శించి ఆనందంతో కన్నుల ఆనందాశ్రువులు జారగా సాష్టాంగ ప్రణామం చేశారు అమరులు. అంత శివుడు మంగళకరము అర్ధగాంభీర్యము గల మాటలతో దేవతలను ఇలా క్షేమ సమాచారం అడిగాడు. ప్రియమైన దేవతలారా, సకల దేవతా సమూహం వారి వారి కర్మలయందు సక్రమంగా ప్రవర్తిస్తున్నారు కదా. పరస్పరాధిక్యత నిరూపణ కొరకు బ్రహ్మ విష్ణువుల మధ్య నడుస్తున్న యుద్ధం గురించి నాకు ముందే తెలుసు. వంద మంది ప్రమాత గణాధిపతులను రణరంగానికి రావలసిందిగా ఆజ్ఞాపించాడు.
ప్రణవాకారము, పంచమండల మండితము అయిన భద్రమైన రథాన్ని అంబికాపతి అధిరోహించాడు. కుమారులతో ప్రమదగణాలతో కూడిన శివుణ్ణి ఇంద్రాది బృందారకులందరూ అనుసరించారు. చిత్రవర్ణ శోభిత ధ్వజాలంకారాలతో, చిత్ర చామరాదులతో, సంగీత నాట్యమేళాలతో, వాద్య బృందాలతో ఎడతెరిపి లేని పుష్పవృష్టి జడివానలా కురియగా పరాశక్తితో కూడి పరమేశ్వరుడు సంగ్రామ రంగానికి బయలుదేరాడు. గగనాన నిగూఢంగా బ్రహ్మ విష్ణుల యుద్ధాన్ని సమీక్ష చేశాడు శంకరుడు. బ్రహ్మ విష్ణువులు ప్రయోగించిన మహేశ్వర పాశుపాతాస్త్ర దారుణ మరణాగ్ని కీలలచే ముల్లోకాలు అల్లకల్లోలమయ్యాయి. ఆ అస్త్రాలను శాంతింపజేయ సంకల్పించి శంభుడు మహా అద్భుతమైన అగ్నిస్తంభాకారంలో నిలిచాడు. లోక సంహారకారకమైన అస్త్రద్వయం అగ్నిస్తంభం చేత ఆకర్షింపబడి క్షణంలో మాయమయ్యాయి. అద్భుతమైన అగ్నిస్తంభాన్ని చూసి దేవతా సమూహం దిగ్భ్రాంతమైంది. అంత వీరులైన బ్రహ్మ విష్ణువులు ఎవరు? ఈ అగ్నిస్తంభం ఎక్కడి నుండి పుట్టింది? దీని ఆద్యాంతములు ఎక్కడ? దాన్ని మనం పరిశోధించాలని నిర్ణయించుకుని వారి దేవత్వమునందుగల అమితమైన విశ్వాసంతోనూ అతిశయించిన గర్వంతోనూ వేగంగా పరీక్షించడానికి బయలుదేరారు. ఎంత దూరం ప్రయాణించినా దాని ఆదిని కనిపెట్టలేక మిక్కిలి అలసిన విష్ణు యథాస్థానానికి వచ్చి చేరాడు బ్రహ్మగారి కంటే ముందుగా. ఇక బ్రహ్మగారు హంసరూపంలో ఆకాశంలో ప్రయాణిస్తూ ఉండగా దారిలో జారిపడుతున్న అద్భుతమైన మొగలి పువ్వును చూశాడు. అలా జారిపడుతున్న మొగలి పువ్వును చూసి, ఓ పుష్పరాజమా, నువ్వు ఎక్కడి నుండి జారిపడుతున్నావు? నిన్ను ధరించినది ఎవరు అని అడిగాడు. ఓ జీవా, ఈ అరుణ స్తంభం యొక్క అగ్రభాగాన్ని నేను ఎరుగను. చిరకాలం కిందట స్తంభం యొక్క మధ్య భాగం నుండి జారాను. దీని అగ్రాన్ని చూడాలనే ఆశ వదులుకో. ఆ మాటలను విన్న బ్రహ్మ పుష్పాన్నిలా ప్రార్థించాడు. ఓ పుష్పరాజమా, నేను సృష్టికర్త అయిన విధాతను. ఈ లింగాగ్రాన్ని సేవించాలనే సంకల్పంతో బయలుదేరాను. నాకు ఒక ఉపకారం చేయాలి. నాతో పాటు విష్ణువు వద్దకు వచ్చి ఈ బ్రహ్మ లింగాగ్రాన్ని సేవించాడు, అందుకు నేనే సాక్ష్యం అని చెప్పాలి. ఆపత్కాలంలో అసత్యమాడటం తప్పు కాదు. బ్రహ్మ మాటలకు పుష్పం సరి అని అంగీకరించి విష్ణువు ఎదుట అలాగే సాక్ష్యం చెప్పింది. కోట సాక్ష్యాన్ని నమ్మిన విష్ణువు బ్రహ్మగారు నిజంగానే లింగాగ్రాన్ని సేవించాడనే విశ్వాసంతో బ్రహ్మను పూజించాడు. అసత్యమాడిన బ్రహ్మను శిక్షించడానికి ఈశ్వరుడు అగ్నిలింగం నుండి సాకారంగా ఆవిర్భవించాడు. అలా ఆవిర్భవించిన స్వామిని చూసి విష్ణువు ఆయన పాదాలను పరిగ్రహించి ఇలా ప్రార్థించాడు. స్వామి, ఆద్యాంతము లేని విరాట్ స్వరూపుడవు. కానీ మేమిద్దరం నిన్ను విమర్శ చేయడానికి పూనుకున్నాము. ఓ కరుణాకర, దయార్ధ దృష్టితో చూడు, మా అజ్ఞానాన్ని మన్నించు. ఇదంతా నీ లీల. అలా సత్యాన్ని పలికిన విష్ణువుని చూసి ఈశ్వరుడు, ఓ వత్స, నువ్వు ఈశ్వరత్వాన్ని కోరినవాడవై ఉండి కూడా సత్యాన్ని పలికావు. ఈ కారణంగా భూలోకంలో నాతో సమంగా నీకు కూడా పూజా సత్కారాలు లభిస్తాయి. నాకంటే వేరుగా నీకు క్షేత్ర, ప్రతిష్ఠ, ఉత్సవ, పూజాధికాలు నిర్వర్తించబడతాయి అని సకల దేవతాగణం చూస్తుండగా విష్ణువుకు తనతో సమానమైన స్థాయిని కల్పించాడు. అసత్యమాడిన బ్రహ్మగారి దర్పాన్ని అణచాలనే కోరికతో మహాదేవుడు తన భ్రువు మధ్యము నుండి భైరవుడనే మహాపురుషుని సృష్టించాడు. ఆ అద్భుతమైన పురుషుడు రణస్థలమందు నిలిచి శివునికి నమస్కరించి, ప్రభు, నేనెవరు అనగా నా నుండి ఉత్పన్నమైన నీవు నా పూర్ణ స్వరూపుడవు. భా అంటే భరణం, రా అంటే రవణం, వా అంటే వమనం.
భరించేవాడివి, లయించేవాడివి, సృష్టించేవాడివి నీవే గనుక నీవు భైరవుడు అని నామకరణం చేస్తున్నాను. నిన్ను చూసి యముడు కూడా భయపడతాడు కనుక కాలభైరవుడని నామంతో కూడా వ్యవహరింపబడతావు. వత్స, ఈ బ్రహ్మ లోకాలకు ఆదిదైవం కనుక ఇతని వేగంగా నీ నిశిత కరవాలంతో అర్జించు. వెంటనే భైరవుడు శివుని ఆజ్ఞ మేరకు అసత్యమాడిన బ్రహ్మ పంచముఖాన్ని ఖండించి మెరుపులను కురిపిస్తూ కరవాలాలని అదే వేగంతో తిప్పుతూ మిగిలిన శిరస్సులను కూడా ఖండించబోయాడు. అంతటి విష్ణువు శంకరుని ఇలా ప్రార్థించాడు. ఓ శంకర, ఈ బ్రహ్మకు పంచముఖాలను ఈశ్వర చిహ్నంగా ఉద్దేశపూర్వకంగా నువ్వే ఇచ్చావు కదా, అందువల్ల ఆదిజుడైన ఈ బ్రహ్మను క్షమించు. అతడు నీ అనుగ్రహపాత్రుడు, ఇతనిపై ప్రసన్నతను చూపు. అందుకు శంకరుడు భైరవుని వెనక్కి పిలిచి బ్రహ్మగారితో, ఓ బ్రహ్మ, నువ్వు ఈశ్వరత్వాన్ని పొందగోరి అసత్యం పలికి మోసాలు పాల్పడ్డావు. సత్యవతాన్ని విడిచిన నీకు లోకంలో క్షేత్రము, దేవాలయము, ఉత్సవము, పూజాదులు లేకుండుగాక. అలాగే బ్రహ్మను క్షమించి గొప్ప వరం ఇచ్చాడు. యజ్ఞములలో నీది గురుస్థానం, నువ్వు లేని యజ్ఞం నిష్ఫలం. అలాగే కోటసాక్ష్యం చెప్పిన మొగలి పువ్వును చూసి, ఓసి దుష్టకేతమా, నువ్వు కోటసాక్ష్యం చెప్పి మోసం చేశావు, ఇకపై నీకు పూజల యందు స్థానం లేకుండుగాక అని శపించాడు. అంతటి మొగల పువ్వు ఈశ్వరునికి క్షమించమని కోరగా, నిన్ను నా భక్తులు ప్రీతితో ధరిస్తారు, నిన్ను మించిన ఆరోగ్యప్రదమైన పుష్పం భూలోకములో మరి ఏదీ ఉండదు అని దీవించాడు. ఆ తర్వాత బ్రహ్మ విష్ణువులిద్దరూ కుడి ఎడమ నిలబడి పవిత్రమైన పురుష వస్తువులతో పూజించారు. ఈశ్వరుడు చాలా ఆనందించి లోకంలో భక్తిని వర్ధిల్లజేసి లోకులను తరింపచేయాలని కోరికతో ఇలా ఉపదేశించాడు. కుమారులారా, నేను ఆర్ద్ర నక్షత్రయుక్త మార్గశీర్ష పున్నమి నాడు స్తంభాకారంగా ఆవిర్భవించిన కారణంగా ఈరోజు శివరాత్రి అనే నామంతో ఖ్యాతిని పొందగలదు. ఈ తిథి నాకు ప్రియమైనది. ఈ తిథి నాడు నా లింగాన్ని కాని మూర్తిని గాని అర్చించిన మానవుడు సృష్టి స్థితి లయములను చేయగల సమర్థుడు అవుతాడు. శివరాత్రి నాడు రోజంతా నిరాహారుడై జితేంద్రియుడై యథాశాస్త్రంగా యథాశక్తిగా భక్తితో నన్ను అర్పించాలి. శివరాత్రి నాడు అర్చిస్తే సంవత్సర ఫలం వస్తుంది. పున్నమి రోజున సముద్రం పొంగినట్లు శివరాత్రి నాడు నా దయారసం వెల్లివిరుస్తుంది. నేను ఈ యుద్ధస్థలంలో లింగాకారంగా ఆవిర్భవించాను కనుక ఇది లింగస్థానం అనే పేరుతో ప్రసిద్ధి చెందుతుంది. ఆద్యాంతాలు లేని ఈ మహాలింగం లోకుల దర్శన పూజారాధికాలకు అనుకూలంగా ఉండే నిమిత్తమై చిన్నదిగా ఉంటుంది. ఈ లింగం అగ్నిపర్వతం వలె ఆవిర్భవించిన కారణంగా ఇది అరుణాచలం అని ప్రసిద్ధిని పొందుతుంది. ఈ విధంగా అనుగ్రహించి యుద్ధంలో హతులైన వారి ఘన సైన్యాన్ని తన అమృత ధారారూపమైన శక్తితో పునర్జీవితులను చేశాడు. వారి అజ్ఞానాన్ని తొలగించేందుకు ఇలా ఉపదేశించాడు. కుమారులారా, నాకు సాకారం నిరాకారం అయిన రూపాలు రెండు ఉన్నాయి. తక్కిన వారికి రెండు రూపాలు లేవు. నేను తప్ప మిగిలిన వారందరూ సాకారులే. పుత్రులారా, లోకాలు అన్నిటికీ ఆధారభూతిని నేనే కనుక ఈ పైన లోకంలో జరిగే గృహ, ఆరామ, క్షేత్రాదులన్నీ స్తంభాగ్రం ఆధారంగానే జరగాలి. స్తంభాలు లేకుండా మానవునికి ఉనికి లేదు. నివాసయోగ్యమైన ఇల్లు అంటే అది శివక్షేత్రం అని గుర్తించండి. లోకంలో కొండలు, వృక్షాలు, లతలు ఇత్యాదులు అన్నీ స్తంభాకారంలో నిటారుగా ఊర్ధ్వముఖంగానే ఉంటాయి. అవన్నీ నా స్వరూపాలే అని తెలుసుకోండి. ఓం నమః శివాయ.